కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు మీ కుటుంబాలకు శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యములో నుండి ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థన కూడికలో కొన్ని సంగతులను మనము ఈ పూట నేర్చుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి ఎస్తేరు రాసినటువంటి గ్రంథం అందరూ చూడండి. ఎస్తేరు రాసినటువంటి గ్రంథము, అక్కడ చక్కని శ్రేష్టమైన మాటలు మనకు కనబడతాయండి. దేవుని వాక్యములో ఎస్తేరు రాసినటువంటి గ్రంథము 4వ అధ్యాయము బైబిల్ గ్రంథంలో నుండి 2-3 వచనాలు చదువుకుందాం.
రాజు గుమ్మము ఎదుటికి వచ్చెను.
రాజు గుమ్మము ఎదుటికి వచ్చెను.
గోనె కట్టుకొనిన వాడు రాజు గుమ్మమున ప్రవేశింపకూడదన్న ఆజ్ఞ కలదు.
గోనె పట్ట కట్టుకున్నవాడు రాజు గుమ్మము ఎదుట ప్రవేశింపకూడదని ఆజ్ఞ కలదు.
రాజు యొక్క ఆజ్ఞయు
రాజు ఆజ్ఞయు
శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో
శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడున్న యూదులు ఉపవాసముండి మహాదుఃఖములోను ఏడుపులోను
అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగిన వారైరి.
మునిగిన వారైరి.
అనేకులు గోనెను
అనేకులు గోనె పట్టను బూడిదను వేసుకొని పడియుండిరి.
బూడిదను వేసుకొని పడి ఉండిరి. ఎస్తేరు యొక్క పనికెత్తెలను ఆమె దగ్గరున్న షండులను వచ్చి జరిగిన దాని ఆమెకు తెలియజేయగా రాణి గొప్ప మనోవిచారము గలదై
ఎస్తేరు యొక్క పనికెత్తులను వచ్చి జరిగిన దానిని ఆమెకు తెలియచేయగా రాణి గొప్ప మనోవిచారము గలదై మాట్లాడుచు మొర్దెకై కట్టుకొని ఉన్న
మాట్లాడుచు మొర్దెకై కట్టుకొని ఉన్న గోనె పట్టను తీసివేయమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకొనుటకై అతని యొద్దకు
కట్టించుకొనుటకై అతని యొద్దకు వస్త్రములు పంపెను గాని అతడిని వాటిని తీసుకొనలేదు.
అతడు వాటిని. అప్పుడు ఎస్తేరు తను కనిపెట్టి ఉండుటకు రాజు నియమించిన షండులలో
అప్పుడు ఎస్తేరు చూడండి, రాజు నియమించిన షండులలో
హతాకు అను ఒకని పిలిచి మాట్లాడుచు, అది ఏమైనది,
మాట్లాడుచు అది ఏమైనది, ఎందుకైనది
ఎందుకైనది తెలుసుకొనుటకు మొర్దెకై యొద్దకు వెళ్ళుమని ఆజ్ఞనిచ్చెను.
ఆజ్ఞనిచ్చాను.
హతాకు రాజు గుమ్మము ఎదుటనున్న పట్టణపు వీధులలో మొర్దెకై యొద్దకు పోగా మొర్దెకై తనకు సంభవించినదంతయు
మొర్దెకై తనకు సంభవించినదంతయు యూదులను నాశనము
యూదులను నాశనం చేయుటకు గాను
చేయుటకుగాను హామాను వారిని బట్టి రాజు ఖజానకు తూచి ఇచ్చినదని చెప్పిన సొమ్ము మొత్తమంతయు
రాజు ఖజానాకు ఇచ్చినదని చెప్పిన సొమ్ము ఇంతయనియు
మొత్తము సొమ్ము ఎంత అనియు అతనికి తెలిపి చాలు.
అతనికి తెలిపి మాట్లాడుచు.
కదా. దేవుని వాక్యములో మనము ఇక్కడ 6-7 వచనాలు దాకా చదువుకున్నాం. చదువుకున్నటువంటి వాక్య భాగంలో రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడ ఉన్న యూదులు ఉపవాసముండి మనోదుఖములోను ఏడుపులోను రోదనలోను ఏమై ఉన్నారంట? మనోదుఖములోను రోదనలోను ఏడుపులోను వారందరూ కూడా పడి ఉన్నారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. గమనించాలి, ఇక్కడ జరిగినటువంటి సంగతి అంతా కూడా మొర్దెకై, ఎస్తేరు, అక్కడటువంటి ఆ పరిసర ప్రాంతంలో పనిచేసేటువంటి వారు అందరూ వచ్చిపోయారు. కానీ ఇక్కడ భయంకరమైనటువంటి వేదన ఏమిటంటే యూదులందరినీ చంపాలని. ఎవరిని చంపాలని ఎవరిని చంపాలని? యూదులందరినీ చంపాలని ఆమె అక్కడటువంటి రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని హామాను అనబడిన వ్యక్తి ఆలోచన చేశాడు. ఈ ఆలోచన చేసిన తర్వాత మొర్దెకై గోనెపట్ట కట్టుకొని రాజు గుమ్మము ఎదుటనే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేయకూడదు ఆ పరిసర ప్రాంతములో. ఎందుకంటే రాజు ఎదుట, రాజు యొక్క ఆవరణములో, రాజు గుమ్మం దగ్గర ఉపవాసం ఉండి వారు అంటే ప్రార్థన చేద్దామని వచ్చారు. కానీ వాస్తవానికి గోనెపట్ట కట్టుకొని ఆ యొక్క రాజు నగరిలో రాజు యొక్క అంతఃపురము యొక్క వాకిటి ముందర కూర్చునకూడదు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అయితే నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా గమనించాలి, ఇదంతయు జరిగిన తర్వాత రాజు యొక్క మాటలకు, రాజు యొక్క ఆలోచనలకు, రాజు యొక్క తలంపులకు హామాను అన్నిటికీ అనుకూలంగా ఉన్నందువలన హామానుకు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చాడు రాజు అహష్వేరోషు రాజు. ఈ అహష్వేరోషు రాజు ఎక్కువగా వారికి ప్రిఫరెన్స్ ఇచ్చినందువలన జరిగినటువంటి నష్టము ఏమిటి, వేదన ఏమిటంటే యూదులందరూ కూడా చనిపోయేటువంటి స్థితికి వచ్చారు.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యూదులందరూ చనిపోవడానికి ఆ స్థితికి వచ్చారు. ఆ యొక్క రాజుగారి దగ్గర ఆ తాకీదును తీసుకొచ్చుకున్నాడు, ఆ తాకీదును ముద్రించాడు. యూదులందరికీ బబులోను యొక్క సంస్థానంలో ఉన్నటువంటి ఆ రాజు యొక్క సంస్థానంలో ఉన్నటువంటి పనిచేసేటువంటి వారందరికీ కూడా ఆ తాకీదులను పంపించాడు. పంపించి క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, జరిగినటువంటి వింతైనటువంటి కార్యం ఏమిటంటే చంపాలి చంపాలి అనేటువంటి వేదన, చంపాలి చంపాలి అనేటువంటి కసితో వాళ్ళు ఉన్నారు. యూదులందరూ వేదనతో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు. కానీ మొర్దెకై ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు? మొర్దెకై ఎందుకు ఏడుస్తున్నాడు? కారణం ఏమిటి కనుక్కోమని ఎస్తేరు పంపించినప్పుడు ఒక ఉత్తరములో ఈ విధంగా ఒక మనుషుడికి చెప్పి తాను పంపిస్తాడు. చూడండి, 10, 11 వచనాల్లో ఏమని రాయబడి ఉంటుందంటే, 12వ వచనం చదవండి ఒకసారిగా. వారు ఎస్తేరు యొక్క మాటలను మొర్దెకైకి తెలుపగా, మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చి, రాజునగరులో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకుందువని నీ మనసులో తలంచుకొనవద్దు.
మొర్దెకైకి తెలుపగా మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చి రాజునగరులో తప్పించు
నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా ఉన్న పక్షం ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును.
విడుదలయు వచ్చును, కానీ నీవును తండ్రి
కానీ నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పేమనెను. చూడండి, 14వ వచనాన్ని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. ఈ 14వ వచనంలో చక్కని మాట ఏమిటంటే, నీవును నీ తండ్రి ఇంటి వారును నశించెదరు అంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. వాస్తవానికి ఎస్తేరు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒక యూదురాలు ఎస్తేరు. బానిసగా చెరపట్టబడొచ్చారు వారందరూ, మొర్దెకై, ఎస్తేరు. ఎస్తేరుకు తల్లిదండ్రులు ఎవరు లేరు. చిన్నప్పుడే తండ్రి తల్లి చనిపోయారు. వాళ్ళ పిన తండ్రి అనగా చిన్నాన్న బాబాయ్ వరుస అవుతాడు, బాబాయ్ వాళ్ళ నాన్న తమ్ముడో ఆ బంధుత్వం కలిగి ఉండవచ్చేమో. పిన తండ్రి అని రాయబడింది. ఆయన ఎస్తేరును తన కుమార్తెగా స్వీకరించి ఆలన పాలన అన్నీ కూడా చూసుకొని రాజుకోటకు ఆమెను పంపిస్తాడు. ఈ రాజుకోటకు ఆమెను పంపించిన తర్వాత జరిగినటువంటి వింతైనటువంటి పని ఏమిటంటే, ప్రభు బిడ్డరా, యూదులందరినీ చంపాలి అనేటువంటి ఆలోచన హామాను కలిగి, హామాను అహష్వేరోషు రాజు దగ్గర తాకేదులు తీసుకొని ఉత్తరము ఉంగరముతో ఆ యొక్క తాకేదులను కూడా ముద్రించి పత్రికలన్నీ కూడా ఆయా ప్రాంతం అంతా పంచిపెట్టాడు. పంచిపెట్టిన తర్వాత జరిగిన వింత చూడండి ప్రభు బిడ్డర, ఉపవాసముతో, రోదనతో, వేదనతో, కన్నీటి మధ్యలో దుఃఖములో వాళ్ళు ఉన్నారు. అక్కడ జరిగినటువంటి సంభాషణ ఏమిటంటే 14వ వచనంలో చూస్తే, నీవును నీ తండ్రి ఇంటి వారును నశించిపోతారేమో. హల్లెలూయా. ఎవరెవరంట? నీవును చెప్పాలి, చెప్ప, నీవును నీ తండ్రి ఇంటి వారు. తండ్రి ఇంటి వారంటే ఎవరెవరు ఉంటారు? చేతులు పైకెత్తి మంచిగా స్తోత్రం చెప్దాము సరిగా. మరోసారి చెప్పండి, నీవును నీ తండ్రి ఇంటి వారు. నీ అన్నదమ్ములే కావచ్చు, నీ చిన్నాన్నలే పెద్దనాన్నలే కావచ్చు, అక్క చెల్లెళ్ళే కావచ్చు, నీ బంధు బలగం. తండ్రి ఇంటి వారంటే ఎంతమంది వస్తారు? అవునా కాదా? నీ బంధువులందరూ కూడా మీ నాన్న అంటే నీ తండ్రి ఇంటి వారు. నీ తండ్రి ఇంటి వారు ఎవరు? యూదా జనాంగము. యూదా జనాంగము నశించిపోతారేమో. యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును అని చెప్పాడు. ఈ మాట చెప్పి తను మరల చెప్పేటువంటి మాట ఏమిటంటే, ఇదిగో నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు గాని అన్నాడు. నీవు నీ తండ్రి ఇంటి వారు. అవును, ఎస్తేరుకు